మరి టీచర్స్ అందరూ కూడా గమనించండి, మనకి పోషణ ట్రాక్ యాప్లో ట్వంటీ ఫోర్ పాయింట్ ఫైవ్ వెర్షన్లో, ఈ వెర్షన్లో మనకి చిల్డ్రన్కి అంటే three to six years children ఎవరైతే ఉన్నారో వాళ్ళకి APAAR ID అనేది క్రియేట్ చేయమన్నారు. ఈ APAAR ID క్రియేట్ చేయటం అనేది ఎలాగనేది ఒకసారి చూద్దాం. ఈ APAAR ID అనేది మనకి త్రీ టు సిక్స్ ఇయర్స్ చిల్డ్రన్స్కి మాత్రమే క్రియేట్ చేయాలండి. ఇది ఎక్కడ ఎలా క్రియేట్ చేయాలనేది వీడియోలో చెప్తున్నాను. ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు క్రియేట్ చేయొచ్చు. ఇది మనకి ఓటీపీతో సమస్య లేదండి. పేరెంట్స్ కానీ, గార్డియన్ కానీ, మదర్ కానీ ఆధార్ నెంబర్ వేసి ఎంటర్ చేస్తే ఐడి క్రియేట్ అయిపోతుంది. ఓటీపీ కానీ, మెసేజ్ ఇంకా నెంబరు జనరేట్ అవటం కానీ, ప్రాసెస్ కానీ ఏం లేదు. చాలా ఈజీగా అవుతుందండి ఈ వర్క్ కూడా. మీరందరూ కూడా ఈ వీడియోలో చెప్పిన విధంగా చిల్డ్రన్కి three to six years children అంటే వీళ్ళు ప్రీ స్కూల్ చిల్డ్రన్స్, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి APAAR ID అనేది క్రియేట్ చేయాలి. ఇది ఎలా చేయాలి అనేది ఒకసారి మనం వీడియోలో చూద్దామండి. ఇక్కడ ఫస్ట్ ఏం చేయాలంటే మనం త్రీ టు సిక్స్ ఇయర్స్ చిల్డ్రన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఒక చిల్డ్రన్ని సెలెక్ట్ చేసుకున్నానండి. ఈ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మనం children three to six years children list open చేశానండి. ఓపెన్ చేసిన తర్వాత నేను ఒక బెనిఫిషియర్ని తీసుకున్నాను. ఇప్పుడు బెనిఫిషియరీ పక్కన మూడు చుక్కలు ఉంటుంది, త్రీ డాట్స్. ఇక్కడ మనకి బెనిఫిషియరీ ఎవరైతే ఉన్నారో అక్కడ మూడు చుక్కలు టచ్ చేసుకోవాలి. ఒకసారి చూడండి, నేను ఈ చిల్డ్రన్కి APAAR ID క్రియేట్ చేస్తున్నానండి. ఈ క్రియేట్ చేసిన ఐడికి ఫస్ట్ ఐడి క్రియేట్ చేయాలంటే మదర్ కానీ, ఫాదర్ కానీ, గార్డియన్ కానీ ఆధార్ నెంబర్ అనేది మనకు అవసరం అవుతుంది. ఈ చిల్డ్రన్కి సంబంధించి చిల్డ్రన్ నేమ్ వస్తుంది. ఫస్ట్ మనం three to six years children బెనిఫిషియర్ని open చేసుకోవాలండి. లిస్ట్ వస్తుంది. అందులో ఏ చిల్డ్రన్కి అయితే మనకి ఆధార్ డేటా అవైలబుల్గా ఉందో ఆ డేటాలో ఉన్న చిల్డ్రన్ నేము మనం ఓపెన్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, చిల్డ్రన్ నేమ్ పక్కన మూడు చుక్కలు ఉన్నాయి కదా, ఇది అందరూ కూడా గమనించాలి. ఈ మూడు చుక్కల దగ్గర మనం టచ్ చేసుకోవాలి. ఇక్కడ మూడు చుక్కలు టచ్ చేసుకోగానే మీకు అందరికీ కూడా ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, క్రియేట్ రిట్రీట్ APAAR ID అని ఉంది కదా. ఇక్కడ ఇక్కడ ఈ ఐడి అనేది ఇక్కడ ఉంటుంది. అంటే నేమ్ ఏదైతే ఉందో చిల్డ్రన్ నేమ్ మనం టచ్ చేసుకున్న తర్వాత అక్కడ ఐడి నెంబర్ అనేది క్రియేట్ APAAR ID అని ఉంది కదండి, అక్కడ టచ్ చేసుకోవాలి. అంటే చిల్డ్రన్ నేమ్ పక్కన మూడు చుక్కలు టచ్ చేస్తే ఇలా వస్తుంది. APAAR ID అని ఉంది కదా ఇక్కడ, క్రియేట్ APAAR ID అనేసి అది క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాం. మూడు చుక్కలు టచ్ చేసిన తర్వాత క్రియేట్ APAAR ID అని ఉంది కదండి, అక్కడ టచ్ చేయండి. టచ్ చేసుకున్న తర్వాత వీళ్ళకి సంబంధించి డేటా అంతా కూడా ఇక్కడ వచ్చేస్తుంది. అంటే మనం రిజిస్ట్రేషన్ చేసినప్పుడు Aadhaar number, children Aadhaar number, male female అనేది, మొబైల్ నెంబర్ అనేది, ఇక్కడ ఆ చిల్డ్రన్ నేమ్ అంత డేటా అనేది మనకు వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ బాక్స్ దగ్గర ఫస్ట్ ఎంటీ బాక్స్ ఒకటి ఉంది కదండి, అక్కడ టిక్ మార్క్ చేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ ఫస్ట్ చూడండి, ఈ వీడియోలో చెప్పినట్టు అలా టచ్ చేస్తే టిక్ మార్క్ వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే చిల్డ్రన్ రిలేషన్షిప్ అని ఉంది కదా, ఇక్కడ చిల్డ్రన్ రిలేషన్షిప్ వచ్చేసి నేను మదర్ ఆధార్ తీసుకున్నానండి. మదర్ పే అక్కడ అంటే ఐడి మనం ఏదైతే ఎవరిదైతే క్రియేట్ చేయాలో మదర్ కానీ ఫాదర్ కానీ, ఇక్కడ చూడండి మీకు ఇక్కడ మనకి ఏం కనిపిస్తుందంటే ఒకసారి ఇక్కడ మనం ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మీకు ఇక్కడ ఫాదర్, మదర్, గార్డియన్ అనేది చూపిస్తుంది. నేను మదర్ని సెలెక్ట్ చేసుకున్నాను. మదర్ సెలెక్ట్ చేసుకోగానే ఇక్కడ మదర్ పేరు ఏంటనేది కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం రిజిస్ట్రేషన్లో మదర్ నేమ్ ఎంటర్ చేస్తాం కదా, ఇక్కడ ఫాదర్ అయితే ఫాదర్, మదర్ అయితే మదర్, గార్డియన్ అయితే గార్డియన్. ఈ చిల్డ్రన్కి నేను సెలెక్ట్ చేసుకున్నాను. మదర్ పేరు మదర్ అని సెలెక్ట్ చేయగానే నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ అయిపోతుంది. ఇలా నేమ్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది మీరు అందరూ కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దండి. అథెంటికేషన్ మెథడ్ అనేసి యుఐడి అని ఉంది. ఇక్కడ మీరు ఏమీ చేయనవసరం లేదు. ఇక్కడ డేటా మనం ఏమీ ఎంటర్ చేయవలసిన, ఇక్కడ మనం మదర్ని సెలెక్ట్ చేసుకున్నామండి. మదర్ సెలెక్ట్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ఏం కనిపిస్తుందంటే, సపోజ్ ఎగ్జాంపుల్కి ఇక్కడ మనకి ఒక బాక్స్ ఒకటి ఓపెన్ అవుతుంది కదా ఎల్లో కలర్లో, ఏమని అవుతుందంటే please take in consent form children or parent guardian fill details parent or guardian below అనేసి మనకి డేటా ఇవ్వటం అనేది జరిగింది. ఓకేనండి. ఇలా ఇచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ ఈ చిల్డ్రన్కి సంబంధించి ఇక్కడ మనం ఏం చేయాలంటే ఒక్క నిమిషం, ఇక్కడ యుఐడి అనే దగ్గర మనం ఏం రాయనవసరం లేదు, ఏ నెంబర్ ఎంటర్ చేయనవసరం లేదు. ఓకేనండి. నెక్స్ట్ ఇక్కడ అథెంటికేషన్ ఐడి నెంబర్ అని ఉంది కదండి, ఇక్కడ మనం ఎవరినైతే సెలెక్ట్ చేసుకున్నామో ఫాదర్నా మదర్నా సెలెక్ట్ చేసుకున్నది వాళ్ళ ఆధార్ నెంబర్ అనేది ఈ బాక్స్లో ఎంటర్ చేయాలి. ఇలా ఎంటర్ చేసేటప్పుడు ఆధార్ నెంబర్ అనేది కరెక్ట్గా ఎంటర్ చేయాలండి. ఎక్కువ స్పేస్ ఇవ్వటం కానీ లేకపోతే రా రాంగ్ నెంబర్ అంటే పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ ఎంటర్ చేయకోకుండా తప్పుగా ఎంటర్ చేస్తే ఐడి అనేది క్రియేట్ అవ్వదు. అలాంటప్పుడు మీరు ఆధార్ నెంబర్ అనేది కరెక్ట్గా తీసుకొని చేయాలి. ఇలా చేసిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఇలా సబ్మిట్ చేయాలి.
ఇలా సబ్మిట్ చేయంగానే మనకి ఇక్కడ చూడండి, APAAR I D is successful created అని వచ్చింది. ఇక్కడ చూడండి, ఇలాగా మనకి టిక్ వస్తుంది. ఇలా డన్ అని వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఇలా క్రియేట్ అయిపోయింది. క్రియేట్ ఐడి క్రియేట్ అయిపోయిన తర్వాత ఏ చిల్డ్రన్కి అయితే ఐడి క్రియేట్ చేసామో ఆ చిల్డ్రన్ నేమ్ దగ్గర ఐడి వచ్చిందో లేదో అనేది కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేమ్ అనేది టచ్ చేసుకుంటే సరిపోతుంది, మూడు చుక్కలు టచ్ చేయని అవసరం లేదు. నేమ్ దగ్గర టచ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఇక్కడ చూడండి, ఐడి నెంబర్ జనరేట్ అయిపోయింది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అపార్ ఐడి అని చెప్పేసి ఇక్కడ ఒక నెంబర్ వచ్చింది కదా. ఈ చిల్డ్రన్కి వెంటనే ఐడి అనేది క్రియేట్ అయిపోతుంది. ఇలాగా అపార్ ఐడి క్రియేట్ చేయాలండి. అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా వీడియోలో చెప్పిన విధంగా అపార్ ఐడీలు త్రీ టు సిక్స్ ఇయర్స్ చిల్డ్రన్స్కి క్రియేట్ చేయండి. Thank you.